నమస్తే. జన సైనికులకు శుభవార్త. గత 2 రోజుల క్రితం కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీని గుర్తింపునిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక మీదట జనసేన పార్టీకి అధికారికంగా గాజు గ్లాసును శాశ్వతంగా కేటాయిస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. గతంలో గత 9 సంవత్సరాల క్రితం జనసేన పార్టీ స్థాపించిన నుండి ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న పార్టీగానే జనసేన పార్టీ ఉంది. అంటే ఈ దేశంలో ఏ వ్యక్తి అయినా ఒక ప్రాంతీయ పార్టీని స్థాపించవచ్చు. ఆ పార్టీని కేంద్ర ఎన్నికల సంఘం వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ అనే ప్రాసెస్ ఎవరైనా చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకోవడం వేరు, కేంద్ర ఎన్నికల సంఘం చేత గుర్తించబడటం వేరు. అంటే జనసేన పార్టీ ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న పార్టీగా మాత్రమే ఉంది. దీనిపై ఇంతకుముందు గతంలో వైఎస్ఆర్సీపీ వారు కూడా విమర్శలు చేయడం జరిగింది. దీనిపైన మీమ్స్ చేయడం కూడా జరిగింది. మీ పార్టీకి గుర్తు ఏది, మీ పార్టీకి శాశ్వత సింబల్ ఏదని చెప్పి చేయడం జరిగింది. అయితే ఇప్పుడు జనసేన పార్టీ కేంద్ర ఎన్నికల సంఘం చేత గుర్తించబడింది. దీనికి కావాల్సిన అన్ని అర్హతలు కూడా సాధించింది. అంటే ఒక పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ కేంద్ర ఎన్నికల సంఘం చేత గుర్తించబడాలంటే గతంలో జరిగినటువంటి, అంటే ఆ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో 6% ఓట్లను సాధించాలి. అదేవిధంగా 2 అసెంబ్లీ స్థానాలతో పాటు ఒక పార్లమెంటు స్థానాన్ని కూడా గెలుచుకోవాలి. జనసేన పార్టీ దేశంలోనే 100% విజయం సాధించిన పార్టీగా రికార్డు సృష్టించింది. గత ఎన్నికల్లో, గత సార్వత్రిక ఎన్నికల్లో 21 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసి 21 అసెంబ్లీ స్థానాలు విజయం సాధించింది. అదేవిధంగా 2 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసి 2 పార్లమెంట్ స్థానాలను విజయం సాధించడం జరిగింది. ఇక 6% పైగా ఓట్లు సాధించి ఏ పార్టీ అయితే ప్రాంతీయ పార్టీగా కేంద్ర ఎన్నికల సంఘం చేత గుర్తించబడడానికి కావాల్సిన అర్హతలన్నింటిని కూడా జనసేన పార్టీ సాధించింది. అందులో భాగంగానే గత 2 రోజుల క్రితం కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీకి శాశ్వత గుర్తుగా గాజు గ్లాసును కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీంతో జనసేన పార్టీకి కేంద్ర కార్యాలయానికి లేఖను కూడా పంపించడం జరిగింది. ఈ విషయంపై పవన్ కళ్యాణ్ కూడా స్పందించడం జరిగింది. 9 ఏళ్ల కష్టానికి దక్కిన ప్రతిఫలంగా జన సైనికులు, జనసేన కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. ఒక ప్రాంతీయ పార్టీ రిజిస్ట్రేషన్ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ అర్హతలు కనుక ఏ పార్టీ అయితే సార్వత్రిక ఎన్నికల్లో 6% ఓట్లు సాధించాలి, 2 అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవాలి, ఒక పార్లమెంట్ స్థానాన్ని గెలుచుకోవాలి. భారతదేశంలో ఇప్పటి వరకు 2800 రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. అంటే ఈ 2800 పార్టీలు కేంద్ర ఎన్నికల సంఘం వద్ద రిజిస్ట్రేషన్ ప్రక్రియను మాత్రమే పూర్తి చేసుకున్నాయి. అందులో కేవలం ఇప్పటి వరకు భారతదేశ వ్యాప్తంగా 44 ప్రాంతీయ పార్టీలు, 6 జాతీయ పార్టీలు మాత్రమే కేంద్ర ఎన్నికల సంఘం చేత గుర్తించబడి ఉన్నాయి. ఆ 44 ప్రాంతీయ పార్టీలతో పాటు ఈ రోజు జనసేన పార్టీ కూడా 45వ ప్రాంతీయ పార్టీగా కేంద్ర ఎన్నికల సంఘం చేత గుర్తించబడిన పార్టీగా ఈరోజు శాశ్వత గుర్తింపును పొందింది. గత 9 సంవత్సరాల కష్టానికి ఈ రోజు ప్రతిఫలం దక్కిందని చెప్పి జన సైనికులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.